నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel ఆహా ఏమి రుచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి capsicum fry. ఎవరైనా సరే ఈజీగా చేసుకునే capsicum fry రెసిపీ చూసేద్దాం వచ్చేయండి. ఫస్ట్ ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అండ్ కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసి అందులోకి పసుపు అండ్ అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయి ఆనియన్స్ అన్నీ సాఫ్ట్గా అయ్యే వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ అన్నీ సాఫ్ట్గా అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలన్నీ వేసి ఒకసారి బాగా కలపండి. కలిపి ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్లో క్యాప్సికమ్ అయితే చాలా బాగా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటో వేసుకోవాలి. టొమాటో is optional, మీకు ఓకే అయితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. దాని తర్వాత మీ టేస్ట్కి తగినంత కారం, ఉప్పు అండ్ పప్పుల పొడి is the main ingredient. పప్పుల పొడి వేసి ఒకసారి మొత్తం కూడా బాగా కలిపి ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ కొత్తిమీర వేసి ఒకసారి మొత్తం కూడా బాగా కలిపితే అంతే, capsicum fry రెడీ. మీరు ఎవరైనా ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉందో. అండ్ మీకు ఇలాంటి సింపుల్ రెసిపీస్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. అండ్ మన వీడియోస్ లైక్ చేయడం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.